కృత్యాధార పద్ధతిని గురించి చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్ DSCలో ఒక 6 నుంచి 7 బిట్లు వచ్చినాయి ఈ ఒక్క పద్ధతి నుంచి. అయితే పద్యం నుంచి, గద్యం నుంచి, వ్యాకరణం నుంచి, వ్యాసం నుంచి అడిగాడు బిట్టు. లేదు అంటే మ్యాక్సిమం kruthyadarapaddathi నుంచి బిట్టు వచ్చింది. kruthyadarapaddathi అంటే ఏంటంటే అసలు ఒక ఉపాధ్యాయుడిగా మనం బోధించదలిచిన అంశాన్ని మొత్తాన్ని కృత్యాల రూపంలోకి మార్చి బోధించాలి అని అభిప్రాయపడిన పద్ధతే kruthyadarapaddathi. కృత్యము అంటే ఏంటంటే పని. ఉపాధ్యాయుడిగా మనం బోధించదలిచిన అంశాన్ని మొత్తాన్ని కూడా పనుల రూపంలోకి మార్చి బోధించాలి అని అభిప్రాయపడిన పద్ధతే ఈ kruthyadarapaddathi. విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలి అని చెప్పింది ఎవరంటే 1986 నూతన జాతీయ విద్యా విధానం. విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలి అని చెప్పింది. విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలి అంటే ఈ కృత్యాధార పద్ధతిలోనే బోధించాల్సి ఉంటుంది. ఎందుకంటే కృత్యాధార పద్ధతిలో కృత్యాన్ని తయారు చేసేది ఉపాధ్యాయుడైనప్పటికీ కృత్యాన్ని నిర్వహించేది స్వయంగా విద్యార్థే కాబట్టి విద్య అనేది శిశు కేంద్రీకృతంగా ఉంటుంది. ఈ kruthyadarapaddathi వాస్తవానికి ఒక బోధనా పద్ధతి కాదు, అభ్యసనా విధానం. ఇది ఒక బోధనా పద్ధతి కాదు, అభ్యసనా విధానం. ఎందుకంటే విద్యార్థి స్వయంగా కృత్యాల సహాయంతో నేర్చుకుంటాడు కాబట్టి ఇది ఒక బోధనా పద్ధతి కాదు, అభ్యసనా విధానం. ఈ కృత్యాధార పద్ధతిలో కృత్యం అనేది అమూర్త భావం నుంచి మూర్త అనుభవంగా మారుతుంది. కృత్యాధార పద్ధతిలో కృత్యం ఏ విధంగా మారుతుంది అంటే అమూర్త భావం నుంచి మూర్త అనుభవంగా మారుతుంది. అంటే కృత్యం చేయకముందు వాడికి ఆ కృత్యం గురించి కానీ దాని గురించి ఏమీ తెలియదు, ఆ అమూర్త భావం విద్యార్థికి. ఆ కృత్యం చేసిన తర్వాత వాడు ప్రత్యక్షంగా నేర్చుకుంటాడు, ప్రత్యక్షంగా తెలుసుకుంటాడు. కాబట్టి ఈ కృత్యాధార పద్ధతిలో కృత్యం అనేది అమూర్త భావం నుంచి మూర్త అనుభవంగా మారుతుంది. ఈ కృత్యాధార పద్ధతికి మూల పురుషుడు ఎవరంటే డేవిడ్ హార్స్బర్గ్. డేవిడ్ హార్స్బర్గ్ ఈయన కృత్యాధార పద్ధతికి మూల పురుషుడు. ఈయన బ్రిటన్ దేశస్థుడు. బ్రిటిష్ కౌన్సిల్లో పనిచేసి పదవీ విరమణ పొందాడు. బ్రిటిష్ కౌన్సిల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన తర్వాత మన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి రిషి వ్యాలీ పాఠశాలలో కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. రిషి వ్యాలీ పాఠశాలలో కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఈయన కర్ణాటకలో షీల్బగ్ పేరుతో పాఠశాలను కూడా స్థాపించాడు.
షీల్బగ్ పేరుతో పాఠశాలను కూడా స్థాపించాడు. ఈ కృత్యాధార పద్ధతికి మూల పురుషుడు డేవిడ్ హార్స్బర్గ్. ఈయన బ్రిటన్ దేశస్థుడు. బ్రిటిష్ కౌన్సిల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన తర్వాత రిషి వ్యాలీ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశాడు కొంతకాలం. కర్ణాటకలో షీల్బగ్ పేరుతో కూడా పాఠశాలను స్థాపించడం జరిగింది. కృత్యాధార పద్ధతిని భారతదేశంలో మొదటిసారి ప్రతిపాదించింది ఎవరంటే 1977 ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. ఈ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ దేనికి ప్రాధాన్యతనిచ్చిందంటే SUPWకు ప్రాధాన్యతనివ్వడం జరిగింది. SUPW అంటే ఏంటంటే socially useful productive works. Socially useful productive works అంటే తెలుగులో సామాజిక ఉపయుక్త కార్యకలాపాల ఉత్పాదకత. ఇది SUPW అంటే అర్థం సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్స్, తెలుగులో సామాజిక ఉపయుక్త కార్యకలాపాల ఉత్పాదకత. ఒకసారి చూడండి, kruthyadarapaddathi ఏం చెప్తుంది? విద్యార్థికి బోధించే అంశాన్ని మొత్తాన్ని కూడా కృత్యాల రూపంలోకి మార్చి బోధించాలంటుంది. కృత్యము అంటే పని. 1986 నూతన జాతీయ విద్యా విధానం విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలి అని చెప్పింది. విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలంటే కృత్యాధార పద్ధతిలోనే బోధించాల్సి ఉంటుంది. కృత్యాధార పద్ధతి అనేది వాస్తవానికి ఒక బోధనా పద్ధతి కాదు, అభ్యసన విధానం. కృత్యాధార పద్ధతిలో కృత్యం అమూర్త భావం నుంచి మూర్త అనుభవంగా మారుతుంది. కృత్యాధార పద్ధతికి మూల పురుషుడు డేవిడ్ హార్స్బర్గ్. డేవిడ్ హార్స్బర్గ్ ఏ ప్రాంతానికి చెందినవాడంటే బ్రిటన్ దేశానికి చెందినవాడు. ఈయన బ్రిటిష్ కౌన్సిల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన తర్వాత కొంతకాలం రిషి వ్యాలీ పాఠశాలలో ఈ ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. ఈయన కర్ణాటకలో షీల్బగ్ పేరుతో కూడా పాఠశాలను స్థాపించాడు. 1977 ఈశ్వరీబాయి పటేల్ కమిటీ కృత్యాధార పద్ధతిని భారతదేశంలో మొదటిసారి ప్రతిపాదించింది. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ దేనికి ప్రాధాన్యతనిచ్చిందంటే SUPWకు ప్రాధాన్యతనిచ్చింది. SUPW అంటే ఏంటంటే సోషియల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్స్, తెలుగులో సామాజిక ఉపయుక్త కార్యకలాపాల ఉత్పాదకత. సారీ, కొద్దిగా గుర్తుంచుకోండి, విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలని చెప్పింది బెంజమిన్ బ్లూమ్స్.
1986 నూతన జాతీయ విద్యా విధానం కాదు. బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ గారు విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలని చెప్పాడు. ఈ విద్య శిశు కేంద్రీకృతంగా ఉండాలంటే ఈ కృత్యాధార పద్ధతిలోనే బోధించాల్సి ఉంటుంది. సామాజిక ఉపయుక్త కార్యకలాపాల ఉత్పాదకత. ఇక గాంధీ గారు తన బేసిక్ ఎడ్యుకేషన్ లేదా ప్రాతిపదిక విద్యలో తన బేసిక్ ఎడ్యుకేషన్ లేదా ప్రాతిపదిక విద్యలో కృత్యాధార పద్ధతికి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. దేనికి ప్రాధాన్యతనిచ్చాడు? కృత్యాధార పద్ధతికి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఈ kruthyadarapaddathi ప్రాథమిక దశకు ఉపయుక్తంగా ఉంటుంది. ప్రాథమిక దశకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది DSC bit, last DSC bit. Kruthyadarapaddathi ఏ దశలో ఉన్న విద్యార్థికి ఉపకరిస్తుంది అని. ఏ దశ? ప్రాథమిక దశలో ఉన్న విద్యార్థికి బాగా ఉపకరిస్తుంది. 1986 నూతన జాతీయ విద్యా విధానం ప్రాథమిక విద్య అంతా కూడా ఈ కృత్యాధార పద్ధతిలోనే బోధించాలి అని చెప్పింది. ప్రాథమిక విద్య అంతా కూడా కృత్యాధార పద్ధతిలోనే బోధించాలి అని చెప్పింది. మన దేశంలో గుణాత్మక విద్యకు, గుణాత్మక విద్య అంటే ఏంటంటే క్వాలిటీ ఇన్ ఎడ్యుకేషన్, విద్యలో నాణ్యత. ఈ గుణాత్మక విద్య కోసం ఆర్థిక సహాయం చేస్తున్న సంస్థ పేరేంటంటే ఓడిఏ. ఓడిఏ అంటే overseas development authority. Overseas development authority. ఈ ఓడిఏ అనే సంస్థే కృత్యాధార పద్ధతికి కూడా మన దేశంలో ఆర్థిక సహాయం చేస్తుంది. ఈ ఓడిఏ అనే సంస్థే మన దేశంలో కృత్యాధార పద్ధతికి కూడా ఆర్థిక సహాయం చేస్తుంది.